మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో యూనివర్స్ మెసేజ్ అనే ఒక అద్భుతమైన సందేశం మీరు వినబోతున్నారు. ఈ వీడియోలో మీకు చాలా అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఓకేనా? టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు యూనివర్స్ మెసేజ్ మీకు ఏం చెప్తుంది, యూనివర్స్ సందేశం మీకు ఏమి ఇస్తుందంటే, మీ యొక్క జీవితాన్ని మార్చేందుకు విశ్వం మీకు ఒక కొత్త దారిని చూపుతుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. విశ్వం ద్వారా మీకు ఒక కొత్త దారి ఏర్పడుతుందంటే మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఈరోజు నీకు ఒక ప్రత్యేకమైన సందేశం ఈ వీడియోలో దొరుకుతుంది అని నమ్మండి మిత్రులారా. ఇవి కేవలం మాటలు కాదు, ఇవి కేవలం మాటలు కాదు, ఇది విశ్వం నీ జీవితంలోకి పంపుతున్న కంపనాలు. అంటే కంపనాలు మీన్స్ కదలికలు. My dear friends, మీ ఆత్మ ఎదుగుదలకు, మీ యొక్క ప్రయాణాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇచ్చే మార్గదర్శకం ఈ యొక్క వర్డ్స్, ఈ వీడియో మీరు చూస్తున్నారు. ఓకేనా మిత్రులారా? మీరు చాలా దగ్గరలో ఉన్నారు, సక్సెస్ కావడానికి మీరు చాలా దగ్గరలో ఉన్నారు. ఈరోజు విశ్వం చెబుతున్న మొదటి సందేశం ఏమిటంటే, మీకు కావాల్సింది మీ దగ్గరికి వచ్చింది, చాలా దగ్గరలో ఉంది, నువ్వు చాలా దగ్గరలో ఉన్నావు అని విశ్వం నీతో చెప్తుంది మిత్రులారా. నువ్వు గత రోజుల్లో చేసిన ప్రయత్నాలు, అంటే నువ్వు సక్సెస్ కావడానికి, నువ్వు విజయం సాధించడానికి గత గతంలో నువ్వు చేసిన ప్రయత్నాలు, నీ మనసులో పెట్టుకున్న కష్టం, నీ హృదయంలో నింపుకున్న కలలు, దేవుడైనా ప్రకృతి అయినా విశ్వమైనా అన్నీ ఇప్పుడు నీకు అనుకూలంగా కదులుతున్నాయి, ఇవ్వడానికి నీకు ఇవ్వడానికి అనుకూలంగా కదులుతున్నాయని గుర్తుపెట్టుకో. కేవలం మీరు చేస్తున్న పనిలో ఆగిపోకండి, ముందుకు అలాగే వెళ్ళండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఇది ఆగే సమయం కాదు మిత్రులారా, ఇది ఆగే సమయం కాదు, ఇది వేగం పెంచే సమయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవుడు, విశ్వం అందరూ ఏకమై నీకు నీ మంచి కోసం వస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మీకోసం ఒక పెద్ద మార్పు సిద్ధమవుతుంది. విశ్వం ఈరోజు మీకు చెప్తుంది, విశ్వం ఈరోజు మీకు చెప్తుంది, మీకు తెలియని ఒక శక్తి మీ మార్గం క్లియర్ చేస్తుందని గుర్తుపెట్టుకో. మీకు తెలియని ఒక శక్తి మీ యొక్క మార్గం క్లియర్ చేస్తుంది. అంటే మీ జీవితంలో మంచి జరగడానికి, మీరు అనుకున్నది సాధించడానికి ఒక శక్తి మీ మార్గం క్లియర్ చేయబోతుంది. జాగ్రత్తగా ఉండు, హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్న చిన్న చిన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్న చిన్న చిన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. సిద్ధంగా ఉండు. అసంబద్ధమైన సంబంధాలు దూరం అవుతాయి. ఓకే, అంటే నిన్ను దూరం, నిన్ను ముందుకు వెళ్లకుండా చేసే కొన్ని కొందరు ఉంటారు కదా, నిన్ను దూ ముందుకు వెళ్లకుండా చేసేవాళ్ళు, నిన్ను నెగటివ్గా మాట్లాడేవాళ్ళు, నీతో కాదు అని అనేవాళ్ళు, చాలా నెగటివ్ వర్డ్స్ చెప్పేవాళ్ళు, నిన్ను చిన్న చూపు చూసేవాళ్ళు, అవన్నీ వాళ్ళందరూ కూడా నీకు దూరం అవుతారంట my friends. ఎందుకంటే నువ్వు విజయం సాధించబోతున్నావు. నీ శక్తిని దొంగిలించే వాళ్ళు పక్కకు పడతారు. ఎస్, నీ శక్తిని దొంగిలించే వాళ్ళు పక్కకు వెళ్తారంట my dear friends. అందుకోసమని నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకు సంబంధించిన వారు నీ ఆనందాన్ని గుర్తించేవారు నీ జీవితంలోకి వస్తారంట my dear friends. నీకు సంబంధించిన వారు, నీ ఆనందాన్ని గుర్తించేవారు, నీ గురించి ఆలోచించేవారు నీ జీవితంలోకి వస్తారంట my dear friends, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ మార్పు నిన్ను భయపెట్టవచ్చు. ఒకేసారి నీ జీవితంలో జరిగిన జరగబోయే ఈ మార్పు నిన్ను భయపెట్టవచ్చు. కానీ ఇది మంచి మార్పు అని గుర్తుపెట్టుకో. ఇది నీ జీవితంలోకి వస్తున్న ఒక మంచి మార్పు అని గుర్తుపెట్టుకో మిత్రమా. విశ్వం చెబుతుంది, నీకోసం రాయబారంలా వచ్చిన ఒక మార్పు, నీకోసం రాయబారంలా వచ్చిన మార్పు, నీ మనసులో పుట్టిన ఒక కొత్త ఐడియా. అది యాదృచ్ఛికం కాదు. నీ మనసులో ఇలా చేస్తే బాగుండని ఒక కొత్త ఐడియా, ఒక కొత్త కంపెనీలో వెళ్ళడం ఏదో ఒక అదృష్టం నీకు అది రావడం అనేది అదృశ్యం కాదు. ఈ రోజు నుండి వచ్చే కొన్ని రోజులు నీ మనసులో అకస్మాత్తుగా ఒక ఆలోచన రానుంది మిత్రమా. ఈ రోజు నుంచి నీ మనసులో అకస్మాత్తుగా ఒక ఆలోచన రానుంది. విశ్వం చెబుతుంది, నమ్ము, పాజిటివ్గా ఉండు. ఆ ఆలోచనను చిన్నదని భావించకు. ఆ యొక్క ఆలోచనను చిన్నదని భావించకు. అది నీ దశను మార్చే ద్వారం కావచ్చు. అది నీ దశను దిశను మార్చే ద్వారం కావచ్చు. కొత్త వ్యాపారం ఆలోచన కావచ్చు. ఉద్యోగంలో ఒక సేల్స్ ఇంప్రూవ్మెంట్ పాస్ కా ప్లాన్ కావచ్చు. ఓకే, ఉద్యోగంలో ఒక సేల్స్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్ కావచ్చు. డబ్బు చే సేవ్ చేయడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చిన ఆలోచన కావచ్చు. ఇవన్నీ కూడా మీ యొక్క జీవితాన్ని లెవెల్ అప్ చేసే ఒక నిర్ణయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు అద్భుతమైన స్థానానికి చేరే ఒక అద్భుతమైన నిర్ణయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క ఆలోచనలకు ప్రాధాన్యం ఇవ్వండి. మీకు వస్తున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యం ఇవ్వండి. అది సింక్రానిసిటీ అని గుర్తుపెట్టుకోండి. సింక్రానిసిటీ నువ్వు అడిగిన సమాధానానికి వచ్చిన రూపం అని గుర్తుపెట్టుకో. సింక్రానిసిటీ మీన్స్ నువ్వు అడిగిన సమాధానానికి వచ్చిన రూపం అని గుర్తుపెట్టుకో. విశ్వం నీకు రెండు పరీక్షలు చెప్ప చేస్తుంది. విశ్వం నీకు రెండు పరీక్షలు ఇస్తుంది, చేస్తుంది. ప్రతి ఆశీర్వాదం ముందు ఒక చిన్న పరీక్ష ఉంటుందని గుర్తుపెట్టుకో. ఈరోజు విశ్వం చెబుతుంది, నీ సహనం ఒక పరీక్ష, నీ సహనం ఒక పరీక్ష, నీ నమ్మకం కూడా ఒక పరీక్ష. గుర్తుపెట్టుకో మిత్రులారా, నీ సహనం ఒక పరీక్ష అంటే నీకు కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎంత సహనంతో ఉన్నావు, ఎంత నమ్మకంతో ఉన్నావు అనేది నీకు పరీక్ష. విశ్వం నీకు ఈ రెండు పరీక్షలు పెట్టేసింది. నువ్వు కొంచెం ఆలస్యమైనా, కొంచెం అడ్డంకి నీకు ఎదురైనా కూడా నువ్వు విఫలం కాదని గుర్తుపెట్టుకో. నీవు సక్సెస్ కావాలనుకున్న ప్రయాణంలో, నీవు విజయం సాధించాలనే ఒక ప్రయాణంలో నీకు కొంచెం ఆలస్యమైనా కూడా ఆలస్యమైనా కూడా మీకు అది అడ్డంకిగా చూడకండి. అది మీ జీవితంలో విఫలం కాదు. అది మీ దగ్గర ఉన్న ఒక లక్ష్యం అని గుర్తుపెట్టుకోండి. అది మీ దగ్గర ఉన్న ఒక లక్ష్యం పట్ల మీ యొక్క నిబద్ధతను విశ్వం చూసే ప్రయత్నం అని చెప్పండి. ప్రయత్నంగా ప్రయత్నం అని నమ్మండి. అది నీ దగ్గర ఉన్న లక్ష్యం పట్ల నీ నిబద్ధతను విశ్వం చూసే ఒక ప్రయత్నం అని నమ్మండి. స్థిరంగా ఉండండి. మీరు మార్గాన్ని మార్చవచ్చు కానీ గమ్యాన్ని మారదని గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళే మార్గం మారవచ్చు కానీ మీ యొక్క గమ్యం మారదు. ఎందుకంటే విశ్వం మీకు వెనకాల ఉంది. విశ్వం మీకు మంచి చేయాలని నమ్ముతుంది. అయితే ఈ ప్రక్రియలో మీకు కొన్ని సంకేతాలు కూడా వస్తాయి.
ఈ ప్రక్రియలో మీరు వెళ్ళేటప్పుడు కొన్ని సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి అంటే, ఈ రోజు నుంచి మీకు మూడు సిగ్నల్స్ కనిపిస్తే అర్థం ఏంటో తెలుసా? ఈ సంకేతాలు ఈ విష ఈ రకంగా మీకు కనిపించవచ్చు. అవి మీకు సిగ్నల్స్ల రూపంలో కనిపించవచ్చు. దాని ఆ సిగ్నల్స్ కనిపిస్తే విశ్వం మీకోసం గేట్లు ఓపెన్ చేస్తుందని నమ్మండి. అవి కనుక మీకు కనిపిస్తే విశ్వం మీకు మంచి చేయడానికి గేట్లు ఓపెన్ చేసింది చేస్తుంది అని నమ్మండి. ఆ సిగ్నల్స్ ఏమిటంటే triple one, triple two, triple three వంటి ఏంజిల్స్ నంబర్స్, నీకు ఎంతో కాలం తర్వాత ఒక మంచి అవకాశం రావడం, అలాగే నీ మనసు అకస్మాత్తుగా ప్రశాంతంగా అనిపించడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. ఈ విశ్వం నీకు సిగ్నల్స్ ఇస్తేనే, నీకు మంచి చేయడానికి గేట్ ఓపెన్ చేస్తేనే ఇవి నీ జీవితంలోకి వస్తాయని గుర్తుపెట్టుకో. ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు my dear friends. ఇవి ధృవీకరణ సంకేతాలను గుర్తుపెట్టుకో. ఇవి నీ జీవితంలో నీకు మంచి జరగడానికి విశ్వం నీకు ధృవీకరణ సంకేతాలను పంపిస్తుందని గుర్తుపెట్టుకో. నీ ప్రయాణం సరైన దిశలో ఉంది అని చెప్పే ముద్రలు ఇవి. నీ ప్రయాణం సరైన దిశలో ఉంది అని చెప్పే ముద్రలు విశ్వం పంపే సంకేతాలను గుర్తుపెట్టుకో. మిత్రమా, నువ్వు చేసుకోవాలి నువ్వు చేసుకోవాలి ఒక పని. ఒక ఈరోజు ఒక చిన్న చర్య చేయండి. రోజు నువ్వు సక్సెస్ కావాలంటే ఏదో ఒక పని చేసుకోవాల్సిన పని ఉంటుంది కదా. ఆ పని ఈ రోజు నుండి ఒక చిన్న చర్య, ఆ పనిలో ఇంకా ముందుకు వెళ్ళడం ఒక చిన్న దానికి ఒక చిన్నగా యాడ్ చేయండి, ఒక చిన్న చర్య చేయండి. ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకోండి. మూడు సార్లు మీకు మీరే చెప్పుకోండి. ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకొని వదలండి. వదిలేసి మీ మూడు సార్లు మీకు మీరే చెప్పుకోండి, ఎస్, విశ్వం నాకు ఏదైతే ఇస్తుందో, ఏదైతే సిగ్నల్స్ సంకేతాలు పంపిస్తుందో అవన్నీ తీసుకోవడానికి నా జీవితంలో అవన్నీ ఏది వచ్చినా, విశ్వం ఏది ఇచ్చినా అవి తీసుకోవడానికి నాకు మంచి జరుగుతుంది కాబట్టి నేను సిద్ధంగా ఉన్నాను అని గట్టిగా చెప్పుకోండి. విశ్వం నాకు నా ఆశీర్వాదంగా ఇస్తున్న వాటిని నేను తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను అర్హుడిని, అర్హురాలిని అనుకోండి గట్టిగా. నేను అర్హుడిని, అర్హురాలిని, విశ్వం నాకు తోడుంది అని ఈ మూడు వాక్యాలు ప్రతిరోజు చెప్పండి. ఈ మూడు వాక్యాలు ప్రతిరోజు చెప్పండి. ఓకే, నేను సిద్ధంగా ఉన్నాను, నేను అర్హుడిని, అర్హురాలిని, విశ్వం నాకు తోడు ఉంది అని నమ్మకంతో ఉండండి. ప్రతిరోజు ఈ మూడు వాక్యాలు చెప్పండి. ఈ వాక్యాలు మీ జీవితంలో ఒక కంపనాలను మార్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇవి ఈ వాక్యాలు మీ శక్తిని పెంచేస్తాయి, మీలో పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, మీ యొక్క దారిని సులభం చేస్తాయి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకు కావాల్సింది మీకోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో మీకు కావాల్సింది మీకోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. నువ్వు ఏమీ కోల్పోలేదు, నువ్వు ఏమీ కోల్పోలేదు. నీ జీవితం ఇప్పుడు ఒక కొత్త అధ్యాయంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే విశ్వం నీ వెనకాల ఉంది, నీ తోడుగా ఉంది. కాబట్టి నీ జీవితంలో ఇప్పుడు ఒక నీ జీవితం అనేది ఏదైతే ఉందో, నువ్వు ఇప్పటివరకు ఏదైతే భరించావో, ఎన్ని కష్టాలైతే అనుభవించావో అవన్నిటికీ ముగింపు పలికే రోజు వచ్చింది. అవన్నిటికీ ముగింపు పలికే రోజు వచ్చింది. నీ జీవితంలో మంచి జరగబోతుంది. విశ్వం నీకు ఈ వీడియో చూ చూసేలా చేసింది అంటేనే నీ జీవితంలో మంచి జరగబోతుంది అని ఒక సంకేతం my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే మీరు ఒక కొత్త అధ్యాయం, మీ జీవన విధానంలో ఒక కొత్త అధ్యాయం అధ్యాయంలోకి అడుగు పెడుతున్నారని నమ్మండి. మీరు ముందుకు నడవండి. ఇవి మీ జీవితంలో ఇప్పుడు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటిని స్వీకరించండి. My dear friends, మీరు ఇష్టపడితే, మీరు నమ్మితే, మీరు పాజిటివ్గా ఆలోచిస్తే నాకంతా మంచి జరిగిందని విశ్వం మీద నమ్మకంతో భారం వేసి, మీరు విశ్వం విశ్వంపై ఆ దైవంపై భారం వేసి మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది మిత్రులారా. నమ్మండి, పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఓకే, మీరు అనుకున్నది సాధించి మీరు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వ అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, అలా మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.